మీడియా సైడ్ కొనండి సార్.
సార్ వచ్చేయండి సార్, సార్ ఎలా వచ్చండి సార్, సార్ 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 ఒకసారి.
వెంకటరామరెడ్డి వాళ్ళు ఇద్దరు రావాలి ఇంకా. అలాంటి వారిని పోలీసులు బయట రానిస్తే మళ్ళా దొంగతనం చేస్తారని పీటీ వారెంట్లు వేసేవాళ్ళు గతంలో. ఆ విధంగా ఈరోజు రాజకీయ నాయకుల మీద కూడా పీ పీటీ వారెంట్ల పేరుతో ఒక్కొక్కరి మీద ఐదారు కేసులు పెట్టి నెలల తరబడి కేంద్ర కారాగారంలోనే ఉండే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నాను. ఇలాంటి పరిస్థితులు గతంలో ఎప్పుడైనా నెలకొన్నాయా? ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేయాలా. ఎందుకంటే నేను దాదాపు పది ఎన్నికలు చేశాను, ఏడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాను. ఎప్పుడు కూడా చూడలేదు, ఏ ముఖ్యమంత్రి కూడా ఈ మాదిరి వ్యవహారం చేస్తుంది నేను చూడలేదు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు అత్యుత్సాహంగా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా పనిచేస్తూ ఉన్నారో వారందరినీ టార్గెట్ చేసి ఈ విధంగా కేసులు పెట్టడం అనేది చాలా దుర్మార్గం. తప్పకుండా దీనికి ప్రతిఫలం తప్పనిసరిగా మీరు కూడా అనుభవిస్తారని చెప్పి నేను తెలుగుదేశం పార్టీ నాయకులను, ముఖ్యంగా చంద్రబాబు నాయుడికి తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఇలా వ్యవహారం చేస్తే ప్రజాస్వామ్యంలో అసలు ప్రజాస్వామ్యం మన రాష్ట్రంలో ఉందా అనే పరిస్థితులు ఈరోజు మనం ఆలోచన చేయాలా. మరి ప్రజా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని నడపాల్సింది పోనిచ్చి కొంతమందిని వ్యక్తులను టార్గెట్ చేసి ఈ విధంగా కేసులు పెట్టడం అనేది చాలా దుర్మార్గం, దురదృష్టకరం. తప్పకుండా దీన్ని నేనే కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు, ఇంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వ్యవహారం చేస్తూ ఉందని చెప్పి. తప్పకుండా దీనికి ఈ ప్రాయశ్చితంగా వాళ్ళే రాబోయే రోజుల్లో వాళ్ళ పద్ధతిని మార్చుకోవాలని చెప్పి మార్చుకుంటారని కూడా నేను భావిస్తూ ఉన్నాను.
ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నని అక్రమ కేసులో కారాగారంలోకి నిర్బంధించడం జరిగింది. ఆయన్ను చూసి ఆయన ఎందుకు ఈ విధంగా అంటే పెట్టిన మరిన్ని కేసులు కూడా ఈ విధంగా దొంగ పెడుతున్నారు. ఒక కొత్త సాంప్రదాయాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొని రావడం జరుగుతుంది. పెద్దలు రామచంద్రారెడ్డి అన్న చెప్తున్న విధంగా మామూలుగా మేమేదన్నా ఆవేశపడతా అంటే ఎందుకులే రాము ఆగండి ఊరికి ఇవన్నీ పోతా అంటే ఇవన్నీ అని అనేవాళ్ళు. ఈరోజు అట్లాంటి వాళ్ళు కూడా లేదు ఇది ఒక కొత్త సాంప్రదాయము, ఇబ్బంది పెట్టే వాతావరణం అనేది ఒక మంచి పద్ధతి కాదు, ఇది మళ్ళీ రివర్స్లో వస్తుంది అనే ఒక భయాందోళకమైన పరిస్థితిని వివరిస్తున్న చూస్తున్నాము. ఖచ్చితంగా ఇది ఒక చెడు సాంప్రదాయాన్ని లేవనెత్తుంది. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, ఈరోజు పో ప్రభుత్వాన్ని ఏ ఎలాగో అయితే మమ్మ మా మీద కేసులు ఇవన్నీ నాలుగేళ్ళు మాకు తప్పవు. నేను కోరుకునేది ఏంటంటే మీరు ఎట్లాగో బడులు హాస్పిటళ్ళు రిపేర్లు చేపిలేరు, నీట్గా చేపిలేరు. నెక్స్ట్ అయినా మీకు ఇది చాలా అవసరం పడుతుంది. ఏది ఈ సెంట్రల్ జైల్స్ అన్నీ కూడా దాన్ని రెనోవేట్ చేసేసి మంచి కండిషన్స్ పెట్టుకుంటే రేపొద్దున మీకు కూడా ఉపయోగపడతాయి. కాబట్టి అది డెఫినెట్గా చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను.
ఈడ కూడా
చెప్పకుండా చెప్పాను.
జోకులు జోకులు
అంతకంటే.
నువ్వు మాట్లాడితే బా, మేము మాట్లాడితే ఏంది ఇట్లా మాట్లాడితే?
ఏం కాదు సార్, ఏర్పాట్లు చేసుకోమని చెప్తున్నాను సార్.
అదే కారులోనే చెప్పిన.
నెక్స్ట్ ఏర్పాట్లు చేసుకోండి.
ఈ కూటమి ప్రభుత్వంలో కేవలం వారు ఇచ్చిన హామీలు అమలుపరచలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కక్ష సాధింపు చర్యలు మాత్రమే పరిమితమవుతా ఉంది. గోవర్ధన్ రెడ్డి గారు చాలా సౌమ్యుడు కూడా, అటువంటి వాడిని కూడా విడిచిపెట్టుకోకుండా, అంటే ఎవరు యాక్టివ్గా ఉంటారో ఆ జిల్లాలో, లేకుంటే ఎవరు భవిష్యత్తులో కూడా రాజకీయంగా వారికి పోటీ అవుతారో అటువంటి వారందరినీ కూడా తప్పుడు కేసుల్లో అన్నీ కూడా పెట్టేసి వారు కూడా వెంటనే కూడా బయటికి వచ్చే పరిస్థితులు ఉన్నా కూడా హైకోర్టులో సుప్రీంకోర్టులోనే జడ్జిలే కామెంట్ చేస్తాన్నా కూడా ఈ సెక్షన్స్ అట్రాక్ట్ కావు, ఈ సెక్షన్స్ అనేది కూడా తగదు మీరు పెట్టడానికి అన్నా కూడా అటువంటి కేసులు పెట్టి మళ్ళా కూడా వాళ్ళు వెంటనే విడిచిపెట్టుకోకుండా బెయిల్ అనేది వస్తుందేమో అని చెప్పేసి తదుపరి కేసులు కూడా పీటీ వారెంట్లు అంటూ అటువంటి కేసులు పెట్టేసి ఈరోజు మూడు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు కూడా పెట్టే ఒక ఒక కుట్రలు కుతంత్రాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి చేస్తే భవిష్యత్తులో వారందరూ కూడా భయపడతారని భయభ్రాంతులు చేస్తామని చెప్పేసి ఈరోజు అనుకుంటున్నారు. ఏమీ కాదు, భవిష్యత్తులో మీరు చేసే దానికంతా కూడా ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారు. మీకు తగిన సమయంలో తగిన గుణపాఠం చెప్పేదే కాకుండా భవిష్యత్తులో ఇతర రాజకీయ పార్టీలు అధికారంలోకి వస్తే ఎలా చేయాలని చెప్పేది కూడా ఈరోజు మీరు నేర్పిస్తున్నారు. అదే దారిలోనే పోతే మీరు మీ పరిస్థితి ఎలా ఉంటుందో కూడా ఆలోచన చేయమని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికో, లోకేష్ గారికో, పవన్ కళ్యాణ్ గారు గారు మాత్రం ఆలోచించకూడదు. ఈరోజు అక్కడ ఉండే శాసనసభ్యులు, అక్కడ ఉండే పార్లమెంటు సభ్యులు, అక్కడ రాజకీయాల్లో యాక్టివ్గా ఉండే తెలుగు కూటమి పార్టీల్లో యాక్టివ్గా ఉండే వారందరూ కూడా భవిష్యత్తు అనేది కూడా వారు ఓడిపోతే వారు మా భవిష్యత్ ఏమని చెప్పి ఆలోచన చేసి ఈరోజు చంద్రబాబు నాయుడుకు బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది, బాధ్యత ఉంది అని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నాను. చెప్పేసి.
కానీ ఎవరు కానీ భయపడము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నీ కూడా రాజకీయంగా ఎదుర్కొని తప్పకుండా కూడా వచ్చే ఎన్నికల్లో కూడా తగిన గుణపాఠం కూడా చెప్తాం.
మేము ఒకటే చెప్పదలుచుకున్నాము, కేసెస్ ఉన్నారు పెద్ద ఆయన ఉన్నాడు, కానీ కేసెస్ are ఈ గవర్నమెంట్లో వైసీపీ వాళ్ళ మీద కామన్. మామూలు కరోనా వచ్చినప్పుడు ఏమంటారు, ఫస్ట్ కరోనా వచ్చిన తర్వాత మీకు యాంటీబయాటిక్స్ డెవలప్ అవుతాయి, ఇంకో రెండోసారి పెద్ద ఇబ్బంది ఉండాలి అంటారు. సో ఇది కూడా కేసులు అనేది కామను. మాకందరికీ కూడా యాంటీబయాటిక్స్ వస్తాయి, దీని ద్వారా ఇంకా బాగా ఫైట్ చేయడానికి ఈజీగా ఉంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.